స్త్రీల పుట్టుమచ్చల శుభ అశుభాల ఫలితములు. స్త్రీలకు నుదుట కుడి భాగాన పుట్టుమచ్చలుంటే సంపాదన కలిగి విశేష సుఖ సంతోషాలతో అనుభవిస్తుంటారు. నుదుటన ఎడమవైపు పుట్టుమచ్చలుంటే సాధారణ జీవితం ఉంటుంది. ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉన్నవారికి శుభ ఫలితాలు ఇస్తాయి. కాళ్ళయందు ఎడమయందు పుట్టుమచ్చలుంటే పతిభక్తి కలిగి ఉంటాను, అయినా దరిద్రంతో బాధపడును. కుడి కంటి మీద పుట్టుమచ్చ ఉంటే భర్త అడుగుజాడల్లో నడుస్తారు. ఎడమ కణితి మీద ఉంటే మంచి నడవడికను ప్రవర్తనను కలిగి ఉంటారు. చేతుల మీద నుదుటి మీద ఎర్రని పుట్టుమచ్చలుంటే శుభ ఫలితాలు ఇస్తాయి. భుజాలకు పైన భాగంలో పుట్టుమచ్చలుంటే చిన్న వయసులోనే సంతానం పొందుతారు. నాలుక మీద పుట్టుమచ్చ ఉంటే మగ ప్రవర్తన కలవారై ఉంటారు. ఎడమ చెక్కిలి మీద పుట్టుమచ్చ ఉంటే ఎప్పుడూ చేతి నిండా డబ్బు కలిగి ఉంటారు, భోగాలను అనుభవిస్తూ ఉంటారు. ఎడమ కంటి లోపల భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఒడిదుడుకులు లేని జీవితాన్ని గడుపుతూ ఉంటారు. నెత్తిపై పుట్టుమచ్చ ఉంటే అశుభ ఫలితాలు ఇచ్చును. తలకు మూడుకు మూడుకు ముందు భాగంలో పుట్టుమచ్చలుంటే దీర్ఘాయుస్సు కలిగి ఉంటారు. పై పెదవి పైన పుట్టుమచ్చ ఉంటే కుటుంబం మేలు కొరికే వారై వాక్చాతుర్యం కలిగి ఉంటారు. కింది పెదవి మీద ఉంటే భోజన ప్రియత్వం కలవారై ఉంటారు. నాలుక మీద ఉంటే సంగీత ప్రావీణ్యం కలవారై ఉంటారు. నాలుక క్రింద భాగం పుట్టుమచ్చ ఉంటే ధనధాన్యాలను పొంది ఉంటారు. చెవులకు వెనుక వెనుపాల భాగంలో తొడల మీద పుట్టుమచ్చలు ఉంటే చమత్కారము కలవారై ఇతరులను బాగా ఆకర్షిస్తూ ఉంటారు. ఎడమ దవడ పైన పుట్టుమచ్చ ఉంటే సామాన్య జీవితం గడుపుతుంటారు. కుడి దవడ మీద పుట్టుమచ్చలుంటే కష్ట నష్టాలు అనుభవిస్తారు. ముక్కు మీద పుట్టుమచ్చలు ఉంటే అకుంఠిత దీక్ష పట్టుదల కలిగి ఉంటారు. ముక్కు చివరి భాగంలో పుట్టుమచ్చలుంటే ధనవంతులు అవుతారు. గెడ్డం, పై పెదవి మడిమల్లో ఎర్రని పుట్టుమచ్చలుంటే శ్రీమంతులు అవుతారు, పుత్ర సంతానం కలవారు అవుతారు. మోచేతి మీద పుట్టుమచ్చ ఉంటే ధైర్యం కలిగి ఆత్మవిశ్వాసంతో కలిగి ఉంటారు. కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉంటే బంధు కలహాలు అవుతాయి. ఎడమ భుజంపై పుట్టుమచ్చ ఉంటే చేతి నిండా ధనం ఉంటుంది, అధిక సంతానం కలవారు అవుతారు. అరచేతి మీద పుట్టుమచ్చలు ఉంటే అనేక విద్యల ప్రావీణ్యం నైపుణ్యం కలిగి కీర్తి ప్రతిష్టలు ఉంటారు. పొట్ట మీద పుట్టుమచ్చలు ఉన్న వారికి తీపి పదార్థాలపై మక్కువ ఎక్కువ, సంతానం కలిగి ఉంటారు. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే అనుకూలమైన భర్త, చక్కని సంసార జీవితం ఉంటుంది. మణికట్టు మీద పుట్టుమచ్చలు ఉంటే చేనేత పనుల్లో, కట్టు పనుల్లో ప్రావీణ్యం ఉంటుంది. కుడి మోకాలు పైన పుట్టుమచ్చ ఉంటే కుటుంబంలో ముఖ్య పాత్రను పోషిస్తారు. ఎడమ తొడపై పుట్టుమచ్చలుంటే సుగంధ ద్రవ్యాలపై మక్కువ కలిగి అధిక విలాస జీవితం మీద ఎక్కువగా ఆసక్తి చూపుతూ ధన వ్యయం ఎక్కువగా చేస్తారు. ఎడమ కాలి చీలమండలకు ఎడమ భాగంలో పుట్టుమచ్చ ఉంటే బంధువులపై ప్రేమ కలవారి నిస్వార్థపరులై ఉంటారు. కుడికాలి కుడి చీలమండలకు పుట్టుమచ్చ ఉంటే అధిక కోపం కలవారై ఉంటారు. కుడికాలి ఎడమ చీలమండలానికి పుట్టుమచ్చ ఉంటే దురుసు మాటలతో బంధువులను దూరం చేసుకుంటారు. బొడ్డుకు పైభాగంలో పుట్టుమచ్చలుంటే ఆలస్యం సంతానం ఉంటుంది. కుడి స్థానం మీద పిరుదుల మీద పుట్టుమచ్చ ఉంటే పెళ్ళైన కొంతకాలానికి వైధవ్యం అనుభవిస్తారు. ఎడమ పాదం ఎడమ వైపు పుట్టుమచ్చలుంటే ఎప్పుడు కూడా అన్న వస్త్రాలను లోటుండదు. ఎడమ పాదం కుడివైపు ఉంటే అశుభ ఫలితాలను చూస్తారు. ఇవి స్త్రీ యొక్క పుట్టుమచ్చలు శుభ అశుభ ఫలితాలను చూపిస్తుంటుంది.